జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ
గోదాయై నిత్యమంగళం
నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
అనిలో ధరణీధరః ప్రసన్నాత్మా విశ్వభుగ్గురుః సత్కర్తా సత్కృతః.
సుప్రసాద
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
మూడవ రూపం శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. నాలుగవ రూపం మన హృదయంలో ఉండే అంతర్యామిగా ఉండే స్వామి. ఐదవ రూపం ఇప్పుడు మనం రామాలయం వెళ్ళాం, అది అర్చామూర్తి. ఈ ఐదు రూపాల్లో ఉండే స్వామి మనలో మూడు రకాలుగా విభజిస్తారు జీవకోటినంతటిని. ఒకటి నిత్యులు, ముక్తులు, భక్తులు. నిత్యులు అంటే అనంతగరుడ విశ్వక్సేన వారిని నిత్యులు అంటారు. భక్తులు పాతాళలోకం నుండి బ్రహ్మలోకం వరకు ఉండే జీవకోటి ద్వారా మనం పంచ సంస్కారాలు పొందారు. రామానుజాచార్య వారి ఆచార్య చేత పంచ సంస్కారాలు పొందారు. పంచ సంస్కారాలు అంటే ఎన్ని? ఐదు సంస్కారాలు. రెండు సంస్కారాలు మన శరీరానికి సంబంధించినవి, రెండు సంస్కారాలు ఆత్మకు సంబంధించినవి, ఒక సంస్కారం మనసుకు సంబంధించింది, రెండు శరీరానికి సంబంధించినది, ఒకటి పాప సంస్కారం, అగ్నిలో వేడి చేసి మనకు రెండు శంకు చక్రాలను ధరింపజేస్తాడు ఆచార్యుడు. రెండవది పుండ్ర సంస్కారం, మనకు తిరుమణి కాపును అందజేస్తాడు, ద్వాదశ పుండ్రాలను అందజేస్తాడు. అవి రెండు శరీరానికి సంబంధించినవి. ఇక రెండు ఆత్మకు సంబంధించినవి. ఒకటి మంత్ర సంస్కారం, అష్టాక్షరి మహామంత్రాన్ని మనకు ఉపదేశం చేస్తాడు ఆచార్యుడు. ఆ తర్వాత రెండవది ద్వయమంత్రం, శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అంటూ రెండవ మంత్రం. ఇక మూడవది చర్మ శ్లోకం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటూ మూడవది. అవి రెండు. రెండవ సంస్కారం మనకు నామ సంస్కారం. మనకు చివరిలో మన పేరు యాదగిరి స్వామి రామానుజ దాస, రామానుజ దాస అనే నామాన్ని మనకు అందిస్తాడు. అది రెండు ఆత్మకు సంబంధించినవి. ఇక ఐదవ సంస్కారం మనసుకు సంబంధించింది, యాగ సంస్కారం.